Welcome to Ramoj TV.
Media వాళ్ళకు నమస్కారం. నా పేరు రిలాక్స్ నాగరాజ్. నేను వైఎస్ఆర్సీపీ కల్చరల్ వింగ్ జోనల్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. మన సంక్షేమ ప్రదాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా 21వ తారీఖున ఆయన పుట్టినరోజు సందర్భంగా సాయంకాలం 5 గంటల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం దగ్గర ఒక వినూత్నంగా రాష్ట్రంలో ఎవరూ చేయనటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అదేంటంటే సాంస్కృతిక విభాగం అనేది ఎంత ఇంపార్టెంట్, ప్రజలకి ఎంత బాగా దాని నుంచి మనం మెసేజ్ ఇవ్వగలము పార్టీ గురించి, పార్టీ విధానాల గురించి అనే ఉద్దేశంతో నేను 14 సంవత్సరాలుగా ఇందులో పనిచేస్తున్నాను. ఇప్పుడు జోనల్ ఇన్ఛార్జ్గా నాకు ప్రమోట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్య ఉద్దేశం ఏమంటే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను, జగన్మోహన్ రెడ్డి సువర్ణ పరిపాలన గురించి ఒక చక్కటి పాటల రూపంలో, అంటే ఆయన పాదయాత్రలో ఏం చెప్పారు, తర్వాత ఏ విధంగా అమలుపరిచారు, ఏ విధంగా ఈరోజు అన్ని కంప్లీట్ చేసి ఏ విధంగా ముందుకు పోతున్నారనే ఉద్దేశంతో జరిగిన కార్యక్రమాలు, అంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏం చేశారనేది ఒక పాటల రూపంలో, ఒక మంచి చక్కటి పాటల రూపంలో దాదాపు ఒక 16 మంది టీంతో బయట నుంచి వస్తున్నారు కళాకారులు. ఒక చక్కటి కార్యక్రమం అది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రజల్లోకి బాగా ఒక మెసేజ్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అంగరంగ వైభవంగా జగన్మోహన్ రెడ్డి జన్మదినము, పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా చేయాలనే ఉద్దేశంతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏంటంటే ఒక చక్కటి పాటల రూపంలో ఆయన చేసిన కార్యక్రమాలన్నీ పాటల రూపంలో చెప్పడం, మాటలు కాదు, అంటే స్పీచ్ కాకుండా మా పాటల రూపంలో ఒక కొత్తదనం అది చూపించాలనే ఉద్దేశంతో ఇంతకుముందు చేశాము, ఇంతకుముందు బాగా చేసాము. ఈ మధ్యకాలం కొంచెం 4 సంవత్సరాలుగా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి బాగా చెప్పాలని, బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన ఇంపార్టెన్స్, ఇవన్నీ అంటే ఆయన చేసిన కార్యక్రమాలన్నీ ఒక మంచి పాటల రూపంలో చేయాలనే ఉద్దేశంతో మా మహిళలు కూడా, మా అక్క చెల్లెలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు, ఎందుకంటే సభకు రావడానికి కూడా అందరూ బాగా వస్తామన్నా మీ ప్రోగ్రాం తప్పకుండా చేస్తామనే ఉద్దేశంతో అందరూ చెప్తున్నారు. కాబట్టి మీడియా సోదరులు కూడా ఏం చెప్తున్నాం అంటే, ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మీరందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు, ఎంపీ రంగయ్య గారు మరియు పైలా నరసింహయ్య గారు జిల్లా అధ్యక్షులు, ఇతర ప్రముఖులందరూ, వారితో పాటు కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు, నాయకులు అందరూ, కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం. మరొకసారి చెప్తున్నాము, ఈ కార్యక్రమం 21/12/23 అంటే గురువారం రోజున సాయంకాలం, ముఖ్యంగా సమయం సాయంకాలం 5 గంటల నుంచి ఈ వేడుకలు మొదలవుతాయి. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. ఇట్లు మీ రిలాక్స్ నాగరాజ్.
మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా జగనన్నకు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే జగనన్న. ఈరోజు రిలాక్స్ నాగరాజ్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏమనగా, 21వ తేదీ మహానేత బిడ్డ, ఇప్పటి రామరాజ్యాన్ని స్థాపించిన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఆ రోజు ప్రొద్దున్నే నుంచి పార్టీ ఆఫీస్ మొదలు పెట్టుకొని ప్రతి డివిజన్లో ప్రతి దగ్గర కార్యక్రమాలన్నీ జరుగుతాయి. తర్వాత సాయంకాలం ఇదే office, YSR party office second road నందు 5 గంటలకు మంచి చల్లని ఆహ్లాదకరమైన వాతావరణంలో రిలాక్స్ నాగరాజన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఒక మంచి పాటల రూపంలో జగనన్న గారు 5 సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు, ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందింది అనే అంశాలను కూడా పాటల రూపంలో క్రోడీకరించి ఎంతో ఎంతో మంచి మంచి కళాకారులను ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా వారిని తీసుకొచ్చి ఆ రోజు ప్రజలందరినీ ఆనందపరచాలని, ఆ పాటల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమము, అభివృద్ధి ప్రజలకు చేరాలని చెప్పి అందులో ఆ రోజంతా ఆనందంగా గడపాలని, జగనన్నని ఏ విధంగా వర్ణించినా కూడా తక్కువే అన్న విధానంతో ఈరోజు రిలాక్స్ నాగరాజన్న గారు జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న దాన్ని ఏమంటారు, ఉడతా భక్తిగా నాగరాజన్న ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మీరందరూ, ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని ఆనందించి, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని తలపెట్టారో వారిని కూడా అభినందించి వెళ్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. శ్రీదేవి, జిల్లా మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీపీ.
నమస్కారం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా అనంతపురం నగరం నందు సాంస్కృతిక విభాగం రీజనల్ కోఆర్డినేటర్ రిలాక్స్ నాగరాజ్ అన్న గారి ఆధ్వర్యంలో 21వ తారీఖున గురువారం సాయంత్రం 5 గంటలకు వైఎస్ఆర్ పార్టీ జిల్లా ఆఫీస్ దగ్గర భారీగా, అంటే రాష్ట్రంలోనే ఎక్కడా జరగనటువంటి విధంగా ఈసారి అనంతపూర్లో జరపాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రిలాక్స్ నాగరాజ్ అన్న గారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, చైర్మన్లు, గృహసారథులు, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఎందుకంటే ఆయన పాదయాత్రలో ఏ విధంగా అయితే అందరి కష్టాలు చూశాడు. ఎందుకంటే దగ్గరుండి ఎవరెవరు ఎన్ని ఇబ్బందులు పన్నారని చెప్పేసి ఆయన కళ్ళతో చూసినారు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ఆయన చెప్పిన హామీలు అయితేనేమి చెప్పని కూడా ఆయన 100కి 100% చేయడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళైతేనా మనను బీసీ బడుగు బలహీన వర్గాల వారిని ఓటర్లుగానే చూసేవాళ్ళు. వాళ్ళు పదవులు వచ్చిన తర్వాత పెదవులు కలిపే వాళ్ళు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాకోకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈరోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా రాజకీయ జీవితాన్ని ఇచ్చి వాళ్ళందరినీ ముందర పెట్టుకొని బీసీ వర్గాలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి రాజకీయంగా, ఆర్థికంగా, మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి ప్రతి ఒక్కరు కూడా బాగా ముందుకు రావాలి అని చెప్పేసి అని ఒక మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మనసున్న మహారాజు గారి పుట్టినరోజు చాలా ఘనంగా జరపాలని చెప్పేసి మన సాంస్కృతిక విభాగం రిలాక్స్ నాగరాజన్న గారు వేడుకలు జరుపుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి మనసు చేసుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసి మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ శిరస్సు వంచి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.